హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇవి వచ్చేసి మా నాన్న ఎక్స్రే రిపోర్ట్లు అండి. చూడండి ఫ్రెండ్స్, ఒక్క కాలు అయితే కింద కాలు చూడండి, కొంచెం క్రాస్ సొట్టపోయినాయన్నమాట. అక్కడ ఎంక ఎంక రాసుకోవడం వల్ల, అంటే కాలులో పైన కింద మధ్యలో కీలు ఉంటుంది కదా, అవైతే ఆ ఎముక ఎముక రాసుకొని నడిచినప్పుడు మా నాన్నకు భరించలేనంత పెయిన్ వచ్చిందనమాట. అందుకే హాస్పిటల్కి అయితే పిలుచుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఇది kadapa లో అనమాట. kadapa హాస్పిటల్కి అయితే వచ్చినాను అనమాట నాన్నను పిలుచుకొని. ఏంటంటే అన్నకు వీలు లేదనమాట, అన్న ఇంటి దగ్గర లేడు, అన్న గొర్రెల దగ్గర ఉన్నాడు అనమాట. గొర్రెలు ప్రజెంట్ ఊర్లో లేవన్నమాట, మేపు లేక వేరే చోటుకైతే పోయినాయి. అమ్మ వాళ్ళ వసతి ఎలా అంటే, నాన్న గొర్రెల దగ్గర ఉంటే అన్న ఏదన్నా పని చూసుకుంటాడు, అన్న గొర్రెల దగ్గర ఉన్నా అంటే నాన్న పని చూసుకుంటాడు అనమాట. ఇంకా కొంచెం నాకైతే కొంచెం తెలుసు కదా అనేసి నేనే ఇంకా అమ్మ నాన్న ఇద్దరు వచ్చింటే నేనే పిలుచుకొని బట్టలు తీసుకొని పోదామని వచ్చినాం. చూడండి చాలా ఇబ్బందిగా దిగుతున్నాడు అనమాట. అసలు మా నాన్న వచ్చే బాధ అనిపించింది అనమాట. మా నాన్న చిన్నప్పుడు అంటే డాయర్లు కట్టుకునే వయసు నుండి ఇప్పటి వరకు కష్టం ఒక్కటే అండి మా నాన్నకు తెలిసి. పిల్లప్పటి నుండి గొర్రెలే కాసినాడు అనమాట. తర్వాత మా పెళ్ళిళ్ళు చేసినాడు. ఈ వయసు వరకు కష్టపడుతున్నా కష్టపడుతూనే ఉన్నాడు అనమాట. బట్ ఏంటంటే ఇప్పుడు కాళ్ళ నొప్పులు అయితే వచ్చినాయి. ఆపరేషన్ అయితే ఖచ్చితంగా చేపియాలన్నారు. గ్యాప్ వచ్చింది ఎముక ఎముక మధ్యలో, ఖచ్చితంగా ఆపరేషన్ అయితే చేపియాల్సిందే. టూ ల్యాక్స్ అవుతుంది అని చెప్తున్నారు అనమాట ఒక కాలుకి. ఒక టెన్ డేస్కి అయితే ట్యాబ్లెట్లు అయితే రాపించుకున్నాము. కొంచెం గొర్రెలు ఊరికైతే వచ్చినాయంటే తర్వాత మళ్ళీ ఆపరేషన్ చేపిద్దాంలే అనేసి. ఏంటంటే అన్న ఒక్కడే కదా, అన్న ఇబ్బంది పడలేడు అనమాట. నాన్న లేనిది ఇంట్లో ఏదో చెప్తారు చూడు, ఇంట్లో పెద్దోళ్ళు లేకపోతే పిల్లలకి ఏం దిక్కు తెలియదని అలా అనమాట. ఇంట్లో మా నాన్న మెత్తబడినాడంటే మాకేం అర్థం కాలేదనమాట. ఇంకా ఆపరేషన్ అయితే ఖచ్చితంగా చేపించాల్సిందే. ఒక ఇంజెక్షన్ అయితే పెయిన్ తగ్గేదానికి ఇంజెక్షన్ వేయించుకొని ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని మా నాన్ననైతే బస్సుకు ఊరికి ఎక్కించినామన్నమాట. మా నాన్న మా ఇంటమ్మడి చిన్న చిన్న గుడ్డలకు అక్కడిక్కడ తిరుగుతాం కదా, తిరగలేడు కదా, నడిచేదానికే కష్టంగా ఉంది అనేసి నాన్న అయితే ఊరికి వెళ్ళిపోయినాడు. ఇంకా మేము అమ్మ నేను ఇక్కడ వైవి స్ట్రీట్కి అయితే వచ్చినాం అనమాట kadapa లో. ఇక్కడైతే ఇంకా వన్ అయింది అనేసి ఫస్ట్ ఇంకా లోపలికి పోయినామంటే ఇంకా చిన్నపిల్లోడు ఉన్నాడు కదా, మేఘా కోసమే అన్నం తింటున్నాం అనమాట. ఎయిటీ రూపీస్ అండి ఒక ప్లేట్ భోజనం వచ్చేసి ఎయిట్ రూపీస్ అనమాట. మనం ఎంత తిన్నా పెడతారు. మేమైతే ఒక్కసారి పెట్టించుకుంటే మళ్ళీ తినలేము, ఎందుకంటే పొద్దున్నే ఇంకా పోయేటప్పుడు తిన్నామన్నమాట, మళ్ళీ అంత ఆకలి అనిపించలేదు. ఇక్కడ పచ్చడి, పప్పు, ఉర్లగడ్డ తాలింపు, ఇంకా ఊరగాయ, పెరుగు, వడియాలు, ఇంకా పప్పల పొడి అన్నీ ఉన్నాయన్నమాట. మనకి ఏది నచ్చితే అది. మా చిన్నోనికి కొంచెం తినిపించేసి పెరుగన్నము, నేను కొంచెం అమ్మ కొంచెం తినేసి ఇంకా లోపలికైతే వచ్చినామన్నమాట. లోపల ఇక్కడ రెడ్డికి చరిత్కు బట్టలు పిల్లలకు మా రెడ్డిని బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా రెడ్డిది సెవెన్ జనవరి సెవెన్ వచ్చేసి బర్త్డే అనమాట. వానికి ఐదు వెళ్ళి ఆరు పడతాయి, ఐదు సంవత్సరాలు పూర్తి అనమాట వాడు.
వాని బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. మా సంతోషం అంతా మా రెడ్డి గాడే అనమాట. మేము ఈ మాత్రమైన ఆనందంగా ముందు చాలా బాధల్లో ఉన్నామన్నమాట. పిల్లోళ్ళు పుట్టి చనిపోవడం వల్ల వాడితోనే మా ఆనందం స్టార్ట్ అయిపోయింది అనమాట. చిన్నోడితో వాళ్ళ ఇద్దరు పుట్టినా అంటే కష్టాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. వీళ్ళు వెంటమ్మడే వచ్చినాయి అనమాట మాకు. బట్ ఏంటంటే వీళ్ళని చూస్తూ అన్ని మర్చిపోయినాం అనమాట. ఇక్కడ టాపులు చూస్తున్నాము నందినికి. టాప్ వచ్చేసి two hundred two fifty two fifty అండి. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ అనమాట. టాపులు అయితే మెత్తగా బాగున్నాయి అనమాట డైలీ వేర్కి. నిజంగా ఇప్పుడు ఈ తణుకులు ఇలాంటివి కాకుండా మెత్తగా ఉండే టాపులే బాగుంటాయి కదా. అవన్నీ అమ్మ చూస్తుంది అనమాట. నేను అక్కడొక క్లిప్పు అక్కడొకటి చిన్న చిన్న క్లిప్పులు అయితే యాడ్ చేశాను. ఇంకా నేను చూడాలి కదా, వీడియో తీస్తూ ఉంటే మనకు లేట్ అవుతుంది. మూడే మూడు గంటలలో షాపింగ్ అయితే ముగిచ్చేసినాం అనమాట. ఏంటంటే ఇంకా టైం లేదనమాట. తర్వాత అమ్మకు బస్సు వెళ్ళిపోతుంది అనేసి ఇంకా బస్సు బస్సులో ఎక్కినానండి. బ్యాగులు వేసుకొని బస్సులో కూర్చుంటే నాకు అసలు వద్దురే అనిపించింది. ఒక సంకలో మా చిన్నోడు, ఒక్క చేతిలో రెండు బ్యాగులు అనమాట. వీళ్ళ బట్టలు ఇంకేమన్నా సామాన్లు ఇవన్నీ తెచ్చుకున్నాను అనమాట. రేపు పూజకు సంబంధించి టెంకాయ ఇవన్నీ kadapa కు పోయినా కదా, ఇంకా అక్కడే తీసుకున్నాను అనమాట అన్నీ. మా చిన్నోడైతే ఒక పక్క వేడికి ఏదో నాకు ఏదైనా ప్రయాణం పడినప్పుడు వీనికి దగ్గు జలుబు ఎక్కువ అవుతాయి అనమాట. నిన్నటి నుంచి దగ్గు ఎక్కువ వచ్చింది. వాడు ఎత్తు ఎత్తు కుసిలిచ్చి కుసిలిచ్చి పెడుతున్నాడు అనమాట. ఫ్రెండ్స్, కష్టాలు అంటే ఎలా ఉంటాయో నిజంగా మా ఫ్యామిలీస్లలో చూడొచ్చు అనమాట. మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీ కానీ మా ఫ్యామిలీ కానీ సేమ్. నాకు ఎన్ని ఉన్నాయి ఏదో తక్కువ ఉన్నట్టు ఉంటాయి. ఇంకా ఒక నాలుగు చీరలు ఇవి ఒక కట్టెల బ్యాగ్ నిండా ఉన్నాయన్నమాట చేతిలో. షాపింగ్ తక్కువే, ఇంక ఇవన్నీ ఎక్కువ అనమాట. చీరలు కుచ్చులు నాలుగు చీరలు అయితే వచ్చింటే మళ్ళీ ఇంకా నేను వెళ్ళలేను కదా. మా ఆయన అయితే అడిగినాక ఒకటి చెప్తే ఒకటి తీసుకొచ్చాడు, ఎందుకు గొడవలు అనేసి నేను ఇంకా చీరలకు ఆమె అవి రేషన్ థ్రెడ్డే తెచ్చుకున్నాను అన్ని పట్టు దారాలు తెచ్చినాను అనమాట. ఈసారి ఇంకా చుట్టెంత ఓపిక లేదనమాట, ఇవి బాగుంటాయి అనేసి. ఇవైతే నిజంగానే ఒక అవి రెండు దారపు చీరలు పడతాయి అనమాట మామూలుగా. ఇవైతే ఒక ప్యాకెట్ అయితే ఒక చీరకు ఎంత మనం లావుగా కుచ్చు కట్టుకునే బాగుంటాయి అనమాట. అవి ఎందుకు ఒకసారి వేసే కొద్దీ నాకు విసుగొచ్చేసింది అనమాట. ఇవే బాగుంటాయి అని మళ్ళీ అవే తెచ్చుకున్నాను. అవి అల్లము తెలవాయలు కొంచెం పేస్ట్, అల్లం తెలవాయి పేస్ట్ ఆడిచ్చి పెడదాంలే అనేసి. తెలవాయలు వచ్చేసి టూ హండ్రెడ్ అండి, వన్ నైంటీ రూపీస్ అర్ధ కేజీ వచ్చేసి. కేజీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అనమాట. నేను ఒక అర్ధ కేజీ తీసుకున్నాను. అల్లం తీసుకున్నాను అనమాట ఒక ఇరవై రూపాయలది. ఇంకా బట్టలు పిల్లలకు నాలుగు జతలు, రెండు జతలు సంక్రాంతికి, రెడ్డికి బర్త్డేకి ఒక డ్రెస్ సంక్రాంతికి అని మన్ని జనవరికి కూడా తెచ్చినామన్నమాట అనేసి. మేము షాపింగ్ అంటే డైలీ ఉండదండి, పండగకు కూడా అందరికీ అయితే చేయమన్నమాట. పిల్లోళ్ళకు ఆనందమే మాకు పండగలు అనమాట. పిల్లోళ్ళకి తీసుకుంటేనే నేనంటూ ఎప్పుడు తీసుకొని ఎప్పుడు రేర్ అనమాట, తక్కువ. ఇవి కుచ్చులకు అవి పూసలు, చిన్న చిన్న పూసలు, చాక్పీసులు. ఈ మధ్య చాక్పీస్తో ముగ్గు వేయడం కూడా మర్చిపోయినాను అనమాట. కార్తీక మాసం అంతా ముగ్గు పిండితోనే వేసినాను. తర్వాత ఊది కడ్డీలు, ఇంట్లో కొన్ని కొన్ని సామాన్లు నాకు అవసరం వచ్చేటి, నేను మోయగలిగేటి మా ఆయన టాలెంట్ నేనైతే చూసి తెచ్చుకునింటే అయితే తెచ్చుకున్నాను అనమాట. మా ఆయనకు అన్నీ చెప్పినానంటే అవన్నీ ఎప్పుడు తెల్లవాయలు చెప్పినానంటే మా ఆయన తెల్లవాయలు ఏరుకోలేడు అనమాట. ఊరికి కట్టమంటే వాళ్ళు ఏంటే వేస్తాడు, తెల్లవాయలు ఎక్కువ రేటు ఉన్నాయి కదా అని అవి అలా నాకు పనికొచ్చేటి కొంచెం రోజు మా ఆయన వెళ్తాడు కాబట్టి కొన్ని కొన్ని అయితే నేను మోసగలిగేటైతే మోసుకొని తెచ్చుకున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అవన్నీ ఇంక అన్నీ సర్దేసుకొని ఎక్కడెక్కడ అక్కడ పెట్టుకొని, ఇంకా బర్త్డే కదా రెడ్డిది మార్నింగ్ ఇక్కడే ఇప్పుడు ఇల్లంతా అలికేసాను అనమాట, అన్నీ తుడిచేసినాను. నిజంగా జర్నీ చేసి వచ్చి ఇంట్లో చేసుకోవాలంటే నాకు చాలా ఓపిక తక్కువ అండి. ఇంకా రసం ఉంటే రసం సెగన పెట్టేసాను అనమాట. ముందు మా పిల్లలకు రసం అన్నం అయితే రసం అన్నం పిల్లలు బాగా తింటారు అనమాట. మిరియాలు వేసి రసం అయితే చేసి పెట్టినాను. ఇంకా బాగా సెగన పెట్టేసి రసం పెట్టేసి పిల్లలకు అన్నం పెట్టేసినాను. పిల్లలు నిద్రపోయినారు. తర్వాత ఇండ్లు బయట అంతా ఊడ్చేసి నీట్గా ముగ్గులు పెట్టేసుకొని చిన్న చిన్న ముగ్గులు పూ గడప పూ తెచ్చుకొని అన్నీ ఇంకా దీపాలు పొద్దున పూజకు అన్నీ అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అంటే ఎర్లీగా లేసినానంటే రెడ్డికి స్కూల్ ఉంది కదా, ప్రతిసారి రెడ్డికి స్కూల్ లేనప్పుడే రెడ్డి బర్త్డే వస్తుంది అనమాట. రేపైతే రెడ్డికి స్కూల్ ఉంది కదా, స్కూల్కి వాడిని రెడీ చేసి పంపించి వంట చేసుకొని నేను ఇంట్లో పూజ ఇంకా పొద్దున్నే అన్నీ చేసుకోవాలంటే కుదరదా కుదరవు అనమాట. ఇంకా పిల్లల్ని అయితే నిద్రపిచ్చేసేసుకొని నేను ఇలా అన్నీ మొత్తం అన్నీ నీట్గా చేసేసుకుంటున్నాను అనమాట. ఫ్రెండ్స్ మన ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకపోతే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే kadapa లో నేను వైవి స్ట్రీట్లో ఎక్కడెక్కడ తిరుగుతానో అన్నీ వీడియో తీయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. నిజంగా ప్రతి ప్రొద్దుటూరులో ఇలా ఉండదన్నమాట. kadapa లో ఏంటంటే మొత్తం అన్నీ వైవి స్ట్రీట్లో మొత్తం మనకు కావాల్సిన ఇంటికి సంబంధించినటి మొత్తం చీరలు కాంటి ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. నాకు భలే ఇష్టం అనమాట వైవి స్ట్రీట్కి పోయినా అంటే పది రూపాయలు అయ్యే ఖర్చు అక్కడ ఒక్క వెయ్యి పెట్టాల్సింది వస్తుంది అనమాట. అంటే మనం ఇంటికాడ ఇవి తెచ్చుకుంటే సార్లే అని పోతాం, ఆడి పోయిన తర్వాత అవి మించి అంచనా మించిపోతుంది అనమాట. అవన్నీ తెచ్చుకుంటాం, ఖర్చులు ఎక్కువ పడిపోతాయి అనమాట. అన్నీ కొనాలనిపిస్తుంది. వైవి స్ట్రీట్లో బాగుంటాయండి. సరే ప్రతి ఒక్కటి నాకు అక్కడ పోయినాక ప్రతిదీ నేను అక్కడల్లా అన్నీ చూపించాలనిపిస్తుంది. కానీ బట్ మనకు వీడియో తీసేంత సీన్ ఉండదు అనమాట. ఒక చేతిలో చిన్నోడు, ఒక చేతిలో బ్యాగులే సరిపోతాయి. ఇంకా గబగబా తొందరగా చేసేసుకొని ఇంటికి మళ్ళీ రెడ్డి వచ్చాడని ఇది ఒక ఆత్రం అనమాట. అన్నీ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసి సర్దుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా పొద్దున రెడ్డికి వచ్చేసి దోశ అయితే వేయలేదనమాట, ఇడ్లీకి వేస్తున్నాను. మినబ్యాళ్ళు బాగా మిక్సీ పట్టేసి తర్వాత పిండి కొంచెం రవ్వ రెండు మూడు సార్లు నేను కడిగేసి బాగా పిండేసి ఉద్దిబ్యాళ్ళు ఆడిచ్చేసి బాగా కలిపేసి పెట్టుకుంటాను అనమాట. ఇడ్లీకి ఒక టూ త్రీ డేస్కి ఏమైనా ఒక టూ గ్లాసెస్ రవ్వ అయితే వేసుకుంటాను. ఇక్కడ ఉద్దిబ్యాళ్ళు అయితే మిక్సీ పడుతున్నాను అనమాట. జర్నీ చేసి రావాలంటే చాలా ఓపిక ఉండాలండి. నాకేమనిపిస్తుంది అంటే ఆ సిచ్యువేషన్లో బండి ఉంటే బాగుంటుంది కదా, బండ్లు అయితే మనకి ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకొని బాగా వచ్చు. ఏంటంటే అవి మోసుకొని బస్సుకు రావాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఇది ఫ్రెండ్స్ vlog వచ్చేసి. Bye friends.